Welcome to special debate. Andhra Pradesh రాజకీయాల్లో ఇప్పుడు ఓపెన్ ఛాలెంజ్లు నడుస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయం వేడెక్కిందనే చెప్పాలి. ఇక వైసీపీ అధినేత జగన్ కు సవాల్ చేశారు మంత్రి nara lokesh. దీనికి వైజాగ్ ఉర్సా భూముల రగడే వేదికగా నిలిచింది. ఉర్సా కంపెనీకి విశాఖలో ఎకరం రూపాయికే భూములు కట్టబెట్టారని జగన్ ఆరోపణలు గుప్పించారు. ఈ ఆరోపణలు నిరూపిస్తే మంత్రి పదవికి రాజీనామా చేస్తానని ఎక్స్లో పోస్ట్ పెట్టారు nara lokesh. ఆరోపణలు తప్పని తేలితే రాష్ట్రంలోని యువతకు జగన్ క్షమాపణలు చెప్పాలన్నారు. ఆరోపణలు చేయటం, పారిపోవడం జగన్ రెడ్డికి కొత్తేమీ కాదని తనదైన స్టైల్లో ఎద్దేవా చేశారు లోకేష్. ఇదే సమయంలో వైసీపీ ఆరోపణలకు వివరణ ఇచ్చారు మంత్రి. ఉర్సా కంపెనీకి విశాఖలోని IT park hill త్రీలో ఎకరం కోటి చొప్పున మూడున్నర ఎకరాలు కేటాయించిన మాట వాస్తవమని తెలిపారు. ఇక కాపులుప్పాడులో ఎకరం యాభై లక్షల చొప్పున యాభై ఆరు పాయింట్ మూడు ఆరు ఎకరాలు కేటాయించామని స్పష్టం చేశారు లోకేష్. బురద జల్లి ప్యాలెస్లో దాక్కోవడం కాదు, చేసిన ఆరోపణలు నిరూపించాలంటూ సవాల్ విసిరారు. ఛాలెంజ్కు సిద్ధమా జగన్ రెడ్డి గారు అంటూ ప్రశ్నలు సంధించారు. కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్కు కంపెనీలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగావకాశాలు రావడం చూసి జగన్ తట్టుకోలేకపోతున్నారని మండిపడ్డారు nara lokesh. కాస్త ఈనో వాడితే రిలీఫ్ వస్తుందని జగన్ కు చురకలంటించారు లోకేష్. మొత్తానికి ఏపీలో కూటమి పాలన మొదలై ఏడాది పూర్తవుతున్న తరుణంలో సవాళ్ల రాజకీయాలు కూడా జోరందుకున్నాయి. జగన్ను కార్నర్ చేస్తూ కూటమి నేతలు చేస్తున్న విమర్శలు, ఆరోపణలు క్రమంగా రాష్ట్రంలో పొలిటికల్ హీట్ రాజేస్తున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇదే అంశంపై ఈరోజు inews డిబేట్ చేపట్టింది. ఇక డిబేట్లో మనతో మాట్లాడేందుకు బొట్ల రామారావు గారు, వైసీపీ సీనియర్ నాయకులు, మరికాసేపట్లో జాయిన్ అవబోతున్నారు. అదేవిధంగా ఉట్ల సురేందర్ నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, జూమ్లో జాయిన్ అయ్యారు. సురేంద్ర నాయుడు గారు, గుడ్ ఈవినింగ్ అండి.
But guess what?
మొత్తంగా మీ యువనేత nara lokesh జగన్ కు సవాల్ విసిరారు ఉర్సా భూములకు సంబంధించి. అదేవిధంగా మేము ఉద్యోగాలు తీసుకొస్తుంటే జగన్ కు కడుపు మంటగా ఉంది, ఈనో వాడాలని చెప్పి చెప్తున్నారు. ఎలా చూడాలంటారు మీ యువనేత వ్యాఖ్యల్ని?
సార్, ముందుగా మీకు ప్యానెల్లో జాయిన్ అయ్యేటువంటి వైసీపీ నాయకులకి, అదేవిధంగా inews వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు వైసీపీ వాళ్ళకి ఇనో ఇనో వాడాలని లోకేష్ గారు చెప్తున్నారు. అది కాదు, వాళ్ళకి ఆపరేషన్ చేసేయాల. అంటే ఆ అదేమంటారు చూడండి, అదేంది ఇరవై నాలుగు గంటల ఆపరేషన్, ఇరవై నాలుగు గంటల ఆపరేషన్ చేసుకోకపోతే ఎత్తిపోతుంది అంటారు సంస్థ. ఆ మాదిరి వాళ్ళకి ఆపరేషన్ చేసేయాలి. కడుపు మంట, ఎందుకు కడుపు మంట అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకము యువత ఏదన్నా ఉద్యోగ అవకాశాలు వచ్చి ఉద్యోగాలు చేసుకుంటా ఉన్నారంటే వీళ్ళని పట్టుకోరు, పట్టించుకోరు. ఉద్యోగాలు లేకుండా రోడ్డు మీద తిరుగుతా ఉంటే వీళ్ళు గంజాయి, మత్తు మందు, నిషేధిత ఆ ఏవైతే పదార్థాలు ఉన్నాయో అవన్నింటినీ కూడా యువతకు అలవాటు చేపించి వీళ్ళ వెనకంటి తిప్పించుకునేదానికి, ఆ విధంగా తయారు చేసుకునేదానికి. అంటే వాళ్ళు యాక్చువల్లీ ప్రయోజకులు అయితే ప్రయోజకులు అయితే ఉద్యోగం చేస్తారు. ఉద్యోగం చేస్తే వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటా, వాళ్ళ పని వాళ్ళు చేస్తా, వాళ్ళ బిడ్డలను పోషించుకుంటా, భార్య భర్తల్ని లేకపోతే పిల్లల్ని ఆ తల్లిదండ్రులను పోషించుకుంటా పోతారు. ఈ ఉద్యోగం లేకుండా గంజాయి మత్తులో విధంగా తూగేటట్టుగా కానీ వాళ్ళు తయారు చేసినారనుకో, ఎవరు చెప్తే గంజాయి కోసం ఎవరు అనుకుంటే వాళ్ళు తిరుగుతారు కదా, ఆ విధంగా తయారు చేయాలనే ప్లాన్ వైసీపీ వాళ్ళది. గత ఐదు సంవత్సరాల్లో కూడా చూడండి మీరు, ఏది కూడా ఒక కంపెనీ తీసుకొచ్చిన పాపనే పోలా. వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే లోకేష్ బాబు సవాల్ని స్వీకరించమని చెప్పండి. వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే ఈ ఐదు సంవత్సరాలు
సరే, కంపెనీలు తీసుకొచ్చే ముసుగులో సురేంద్ర గారు, కంపెనీలు తీసుకొచ్చే ముసుగులో రూపాయికే కోట్లాది విలువ చేసే భూములు కట్టబెడుతున్నారని కూడా స్వయంగా మాజీ ముఖ్యమంత్రి ఆరోపణలు గుప్పించారు. దీనికేం చెప్తారు?
అదే నేను అడుగుతున్నా, అదే లెవెన్ రెడ్డిని పదకొండు రెడ్డి ఉన్నాడు కదా, పదకొండు రెడ్డిని నేను అడుగుతున్నా, ఈ రోజు లోకేష్ బాబు సవాల్ విసిరాడు, ఆ సవాల్ స్వీకరించి నువ్వు దమ్ముంటే, నువ్వు మగాడైతే ఆ సవాల్ స్వీకరించు. నువ్వు మగాడైతే ఒక్క రూపాయికి ఎక్కడైనా మేము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎకరా గాని మేము కంపెనీ కానీ లేకపోతే ఇంకొక కంపెనీ కానీ ఏ కంపెనీకైనా మేము ఇచ్చుంటే నువ్వు మగాడైతే నిరూపించు, నువ్వు
మనకి ఓకే మనకు రాకూడదా?
రైట్ సురేంద్ర గారు, సురేంద్ర గారు వైసీపీ నుంచి రైట్ రైట్ సురేంద్ర గారు వైసీపీ నుంచి మనకు బొట్ల రామారావు గారు జాయిన్ అయ్యారు.
మగాడైతే నిరూపించు, రాజీనామా చేస్తామని చెప్తున్నా కదా.
రామారావు గారిని అడిగి చూద్దాం.
ఉన్నాను సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం కంప్లీట్ చేస్తాను నేను నేను ఒక్క నిమిషం కంప్లీట్ చేస్తా.
రామారావు గారు, రైట్ రైట్ కంప్లీట్ చేయండి.
నమస్కారం అండి.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఆరోపణ చేశారు కదా, నిజంగా ఆరోపణ కట్టుబడి ఉన్నాను మీరు మీరు ఆరోపణ కట్టుబడి మీ దగ్గర ఆధారాలు కానీ ఉంటే దో మీరు ఒక రూపాయికి పలానా దగ్గర భూమి ఇచ్చారు అని చెప్పి ఆరోపణలు నిరూపించండి. లోకేష్ బాబు రాజీనామా చేస్తానని చెప్పాడు కదా, ఆ రాజీనామా మేము కట్టుబడి ఉన్నాం. మీరు కట్టుబడి ఉన్నారా? మీరు మగాళ్ళు అయితే కట్టుబడి ఉంటే మీరు దాన్ని ఆ సవాళ్ళను స్వీకరించండి. మీరు
రైట్ రామారావు గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్, నమస్కారం అండి.
సార్, మొత్తంగా జగన్ చేసిన విమర్శలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కళ్ళబొర్లు కబుర్లు. మేము యువతకు ఉద్యోగ అవకాశాలు తీసుకొస్తుంటే కడుపు మంట ఎక్కిపోతుంది, ఈనో కావాలి మీకంటూ nara lokesh చెప్తూ ఉన్నారు. ఏం చెప్తారు?
ఇక్కడ లోకేష్ చెప్పేవన్నీ అబద్ధాలండి. ఆ అబద్ధాలని మరలా మన సురేంద్ర నాయుడు లాంటి వాళ్ళు పట్టుకొచ్చి ఇక్కడ మనకి మీడియా ముందు ఈ డిబేట్స్ లో అక్కడక్కడ మాట్లాడుతుంటారు. ఎందుకంటే వీళ్ళు ప్యారడీ డైలాగులు ఇంకా మానుకోలే. ఏదైతే గవర్నమెంట్ వీళ్ళు ఫామ్ చేసి వన్ ఇయర్ అనేది మర్చిపోతున్నారు, ఒక నెల అయినట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు నూట పదిహేడు హామీలు మేము నెరవేర్చామని చెప్పి లోకేష్ బాబు మహానాడు వేదిక చెప్పాడు. నూట పదిహేడులో కనీసం పది పేర్లు చెప్పమన్నాడు, చూద్దాం. సురేంద్రనాథ్ గారు ఇందా చెప్పారు కదా, మగాళ్ళు అయితే నువ్వు కానీ నీ లోకేష్ కానీ నీ పార్టీ కానీ మగతనం ఉంటే బయట పెట్టు. నువ్వు ఎన్ని హామీలను ఈ ఈ రోజుకు ఎన్ని హామీలు మీరు నెరవేర్చారో. ఎందుకే ఈ రకంగా సంబద్ధమైనటువంటి వ్యాఖ్యలు ఛాలెంజ్ చేస్తారు, పరువు పోగొట్టుకుంటారు డిబేట్స్కి వచ్చి అనవసరంగా ఎందుకు మాట్లాడతారు నాకు అర్థం కావట్లేదు. అదేమంటే పదకొండు రెడ్డి అంట, ఏం మాటలు ఇవి? మీకు ఆ పదకొండు కాదు ఒకటి కూడా మిగిలినటువంటి పరిస్థితి ప్రజలు చూపిస్తారు.
రామ రామారావు గారు రామారావు గారు దానికే దానికే స్ట్రిక్ట్ అవుతారా మీరు?
నేను ఛాలెంజ్ చేస్తున్నా, రేపు సంస్థల ఎన్నికల్లో మీరు అసలు స్థానిక
దానికే కట్టుబడి ఉంటారా మీరు?
రైట్.
సంస్థల
అదే మాట
సురేంద్ర గారు,
ఎన్నికలకు
మీరు మీరు చెప్పిన
సురేంద్ర గారు నేను మీకు టైం ఇస్తాను.
ముందుకొచ్చేటువంటి దమ్ము
మాట కట్టుబడి ఉంటారా?
సురేంద్ర గారు మీకు టైం ఇస్తాను.
ధైర్యం మీ పార్టీకి కానీ మీ తోక పార్టీలు బీజేపీ జనసేనకు ఉన్నాయా?
సురేంద్ర గారు మీకు టైం ఇస్తాను. మీకు టైం ఇస్తాను. రైట్
మీకు ఎక్కడా కూడా మీకు సబ్జెక్ట్ లేదు. ఈరోజు మీరు మాట్లాడే అర్హత అర్హత కోల్పోయారు. సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి పథకాన్ని మరింత మెరుగ్గా ఇస్తామని ఒక్క బోర్లా పడి ఈ రోజు లక్ష
కాదండి, మీరేం అడిగారో అతను ఏం చెప్తున్నాడు?
రైట్ నేను నేను మాట్లాడతాను మాట్లాడతాను సురేంద్ర గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
పదివేల కోట్లు. నేను అడుగుతుంది అదేనండి, చంద్రబాబు నాయుడు గారు మీరు మీరు మీరేం చెప్పారు? ఆయన అడిగిన దానికి చెప్పారా మీరు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సురేంద్ర గారు,
సురేంద్ర నాయుడు గారు మీరెవరు అసలు క్వశ్చన్ చేయడానికి ఇక్కడ హోస్ట్ మాట్లాడతారు, మీరు ఆన్సర్ చేయండి.
నన్ను అడిగిన దానికే చెప్పా నేను.
రామారావు గారు రామారావు గారు
కంపెనీల గురించి అడిగాడు, నేను చెప్పా.
మీరు మీరు మాట్లాడకపోయినా మీరు మీరు అవుట్ ఆఫ్ మొత్తం మాట్లాడతారు.
రామారావు గారు రామారావు గారు ఒక్క నిమిషం. రామారావు గారు రామారావు గారు ఒక్క నిమిషం. ఇక్కడ ఈరోజు మాట్లాడుతున్న డిబేట్ వచ్చేసి ఖచ్చితంగా సురేంద్ర గారికైనా మీకైనా ఈరోజు మాట్లాడుతున్న విషయం వచ్చేసి ఉర్సా భూములకు సంబంధించి భూములను అప్పనంగా కట్టబెట్టారు, ఆ మేము కట్టబెట్టలేదని చెప్పి nara lokesh చెప్తూ ఉన్నారు.
చెప్పండి, అక్కడికి వస్తున్నాం.
ఏదైనా ఆధారాలుంటే నిరూపించండి, నేను తక్షణమే రాజీనామా చేయటానికి సిద్ధమను సవాల్ చేశారు. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
మీరండి ఒకటండి, ఇక్కడ సురేంద్ర నాయుడు గారు ఎటువైపు వెళ్ళారంటే లెవెన్ రెడ్డి, అట్లాగే వీళ్ళు గంజాయి తాగే మూకలకి సపోర్ట్ చేస్తున్నారు, ఇవన్నీ అవసరం ఆయన.
ఏం చెప్తారు దీనికి సంబంధించి?
ఇక్కడ తెనాలి అంశంలో కూడా నేను ఒకటే చెప్తున్నా సురేంద్ర నాయుడు గారు, ఎవరికి హక్కు లేదు ఇక్కడ. పోలీసులు బహిరంగంగా అట్లా కొట్టేటటువంటి రైట్ ఉందా చెప్పండి? మీరేమైనా రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏమైనా రాసుకొని అదే కరెక్ట్ అనుకుంటే మాకేం తెలీదు.
ఇప్పుడు దాని గురించి మాట్లాడదామా సార్?
నేను ఒకటే చెప్తున్నా ఇక్కడ వినండి, ఆర్టికల్ నైన్టీన్ ఉంది,
ఏమంటే దాని గురించి మాట్లాడదామా, ఈ ఉల్ఫా భూముల గురించి మాట్లాడదామా?
రామారావు గారు రామారావు గారు మళ్ళీ టాపిక్ డైవర్ట్ అవుతుంది.
దాని గురించి ఉర్సా భూములకు వస్తున్నా.
రామారావు గారు రా
ఉర్సా భూములు నేను చెప్పేది వినండి, ఉర్సా భూములు
ఉల్ఫా భూముల గురించి మాట్లాడదామా,
yeah yeah
రెండున్నర నెలల క్రితం స్థాపించినటువంటి కంపెనీకి
వాళ్ళు గంజాయి బ్యాచ్ కి సపోర్ట్ చేసిన దాని గురించి మాట్లాడదామా?
yeah
అరవై ఎకరాలు కట్టబెట్టిన మాట వాస్తవం కాదా?
దేని గురించి మాట్లాడదాం చెప్పండి
ఇచ్చారా ఇవ్వలేదా సురేంద్ర నాయుడు గారు? అరవై ఎకరాల భూమి ఉర్సాకు, ఉర్సా అనేటువంటి ఒక డబ్బా సూట్ కేస్ కంపెనీకి ఇచ్చారా ఇవ్వలేదా? ఎందుకు ఛాలెంజ్లు మీరు? అట్లాగే మీరు ఏదైతే టీసీఎల్ కు అట్లాగే దానికి కూడా టాటా సాఫ్ట్వేర్ కంపెనీకి ఎంతకి ఇచ్చారు? తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు. ఏమి మీకు అవసరం ఏంటి? అట్లాగే పవన్ కళ్యాణ్ స్నేహితుడు, పవన్ కళ్యాణ్ బినామీ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అనేటువంటి ఆయన, నేను ఈ రాష్ట్రంలో ఈ స్కూటర్స్ తయారు చేస్తానంటే పన్నెండు వందల ఎకరాలు టీజీ విశ్వప్రసాద్కి కట్టబెట్టిన మాట వాస్తవమే, ఇచ్చారు ఇవ్వలేదా?
రైట్ right right Surendra గారు సురేంద్ర గారు వాయిస్ తీసుకుందాం. సురేంద్ర గారు వాయిస్ తీసుకుందాం.
దుర్మార్గాలన్నీ చేసి దుర్మార్గాలు కప్పెట్టుకున్నారు.
సురేంద్ర గారు రైట్. రామారావు గారు రామారావు గారు ఒక్క నిమిషం, సురేంద్ర గారు వాయిస్ తీసుకుందాం.
కుట్టు మిషన్లు అండి, ఎంత నీచమైనటువంటి విషయం అంటే కుట్టు మిషన్లు, మహిళల కుట్టు మిషన్లు కూడా వీళ్ళు స్కామ్ చేస్తున్నటువంటి మాట వాస్తవా కాదా?
మీరు చేసిన కమెంట్స్ కి సురేంద్ర గారు వాయిస్ తీసుకుందాం. రైట్, మీరు మీరు సురేంద్ర గారు వాయిస్ తీసుకుందాం.
దమ్ము ధైర్యం కావాలి మనతోటి మాట్లాడటానికి.
మీకు మళ్ళీ టైం ఇస్తాను.
ఛాలెంజ్ చేసేటటువంటి అర్హత మీకుందా చెప్పండి?
రామారావు గారు మీకు టైం ఇస్తాను. రామారావు గారు నేను మీకు టైం ఇస్తాను. సురేంద్ర గారు, మొత్తంగా మీరు
ఓకే ఓకే అండి.
సార్? ఇప్పుడు
కట్టబెట్టారు, అప్పనంగా కట్టబెట్టారు. మీకు ఎక్కడా యువతకు ఉపాధి కల్పించాలన్న ఉద్దేశం లేదు. మీ అనునయులకు అప్పనంగా భూములు కట్టబెడుతున్నారని చెప్తున్నారు. ఏం చెప్తారు?
సార్, ఇప్పుడు మా మీరు అడిగినది ఉల్ఫా భూముల ఉల్ఫా కంపెనీకి ఉల్సా కంపెనీకి ఒక రూపాయికి భూములు కట్టబెట్టారా అనే దానికే స్టిక్ ఆన్ అవుదామా, లేదు గంజాయి తాగిన వాళ్ళని పరామర్శించిన దానికి స్టిక్ ఆన్ అవుదామా, లేదంటే ఈ హామీలను నెరవేర్చే దానికి స్టిక్ ఆన్ అవుదామా? దేన్ని చెప్పమంటారు చెప్పండి, దాని గురించే
రై రైట్ సార్,
నువ్వు దేనికైనా
టాపిక్ తీసుకుందాం.
ఉర్సా భూముల గురించి మాట్లాడదాము.
ఆన్సర్ చెప్తే మేము ఛాలెంజ్ చేస్తున్నామయ్యా, ఒక్కదానికైనా ఆన్సర్ చెప్పు నువ్వు.
ఇంకా ఇంకా సంవత్సరం. రైట్ రైట్
ఇప్పుడు ఇప్పుడు ఉల్ ఉల్ఫా భూములకి ఉల్సా కంపెనీకి ఉల్సా కంపెనీకి ఉల్సా కంపెనీకి ఒక్క రూపాయికి మేము అరవై ఎకరాలు ఇచ్చారు అని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపణ.
జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే అర్హత స్థాయి నీకు లేదయ్యా సురేంద్ర నాయుడు గారు.
వాళ్ళ ఆరోపణను నిరూపిస్తే లోకేష్ బాబు మంచి అవకాశం ఇచ్చాడు, వాళ్ళకి మంచి అవకాశం ఇచ్చాడు. మీరు నిజంగా మీ ఆరోపణలు రుజువు చేసేటువంటి మీ దగ్గర కానీ సమాచారం ఉంటే బయట పెట్టండి, లోకేష్ బాబు గారు రాజీనామా చేస్తారు. మీకు అదే కదా కావాలా? లోకేష్ బాబు గారు రాజీనామా చేయడమే మీ మీ మీకు కావాల్సింది. మీ దగ్గర ఆ ఆధారాలు ఉంటే మేము చెప్తున్నాం, మూడున్నర ఎకరాలు మేము ఇచ్చింది ఒక కోటి రూపాయలకి ఇచ్చాం ఒక దగ్గర. అదే కాపులపాడు దగ్గర యాభై ఆరు పాయింట్ మూడు ఆరు ఎకరాలు యాభై లక్షలకి ఇచ్చాం. మీరు కాపులపాడుకి రాండి సార్, మీరు రాండి, రామారావు వస్తా, నేను వస్తా. కాపులపాడులో ఇప్పుడు బహిరంగంగా అమ్మితే కూడా ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలే ఎకరా ఉంది. మొన్ననే నా స్నేహితుడు మలేషియా సింగపూర్ నుండి
రైట్ రామారావు గారు టైం ఇస్తాను మీకు.
ఒక ఎకరా మా వాళ్ళు పట్టుకొచ్చి మా ముప్పై ఐదు లక్షలు
రామారావు గారు మీకు టైం ఇస్తాను.
Ramarao let me complete.
ఇప్పించండి,
Ramarao గారు మీకు టైం
నా
ఉంది భూమి.
ఇస్తాను, కంప్లీట్ చేయనివ్వండి.
స్నేహితుడు నా స్నేహితుడు సింగపూర్ నుండి
రామారావు గారు మీకు టైం ఇస్తాను, కంప్లీట్ చేయనివ్వండి. సురేంద్ర గారిని కంప్లీట్ చేయనివ్వండి.
నా స్నేహితుడు ఒకడు నా స్నేహితుడు ఒకరు సింగపూర్ నుండి అదే కాపులపాడులో ముప్పై ఐదు లక్షలకి ఎకరా కొన్నాడు. మన ప్రభుత్వం ఇచ్చింది యాభై లక్షలు.
సురేంద్ర నాయుడు గారు మీకు అర్థం కావట్లా, కాపులు పాడు కాదు అది, కాపులు ఉప్పాడ అదనే తెలుసుకొని మాట్లాడండి.
మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే ఇప్పుడు let me complete Ramarao,
కాపులు ఉప్పాడ అది,
రామారావు గారు మీకు టైం ఇస్తాను.
Ramarao let me complete. నేను మాట్లాడిన తర్వాత మీరు చెప్పండి.
అది కాపులు ఉప్పాడ అండి, కాపులు పాడు కాదు.
మీకు దమ్ము ధైర్యం ఉంటే మళ్ళీ మళ్ళీ లోకేష్ బాబు విసిరిన సవాలే నేను కూడా విసురుతా ఉన్నా.
రామారావు గారు రామారావు గారు
రామారావుకు దమ్ము ధైర్యం ఉన్నా, వాళ్ళ అధినేతకు దమ్ము ధైర్యం ఉన్నా, ఇంకెవరైనా సరే వైసీపీలో ఉండేవాడికి దమ్ము ధైర్యం ఉంటే మీరు చేసిన ఆరోపణకి స్టిక్ ఆన్ అవ్వండి. మీరు ఆరోపణలు చేసి పారిపోయేసి పడుకో నిద్రపోవడం కాదు. దో మీరిచ్చింది ఒక రూపాయికి ఇచ్చారు, ఫలాని కంపెనీకి ఒక రూపాయికి ఇచ్చారు అని మీరు నిరూపించండి. లోకేష్ బాబుతో పాటు నేను కూడా పార్టీకి రాజీనామా చేస్తా. లోకేష్ బాబు మంత్రి పదవికి రాజీనామా
పీసీ సీటే మీ లోకేష్ తెలియదు
రైట్
చేస్తాడు,
కదండి.
సురేంద్ర గారు సురేంద్ర గారు సురేంద్ర గారు ఇక్కడ ఇంకో విషయం, ఇక్కడ ఇంకొక సురేంద్ర గారు ఒక్క విషయం, సురేంద్ర గారు ఒక్క విషయం,
నేను పార్టీకే రాజీనామా చేస్తా. మీకు దమ్ముందా? మీకు ఆ దమ్ముందా? మీకు ఆ దమ్ముందా? మీకు నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీకు ఆ ఉంది అని అడుగుతున్నా.
సురేంద్ర గారు ఒక్క విషయం ఒక్క విషయం ఇక్కడ రాజీనామాలు చేసుకోవటం, సవాళ్లు విసురుకోవటం, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవటం కాదు. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత అటు చెన్నై వెళ్తున్నారు, ఇటు హైదరాబాద్ వెళ్తున్నారు. ఖచ్చితంగా కంపెనీలు రావాల్సిన అవసరం ఉంది. యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత అధికార పక్షంపై ఉంది, బాధ్యత గల ప్రతిపక్షంపై కూడా ఉంటుంది. ప్రజలందరూ నిశితంగా గమనిస్తూ ఉన్నారు ఏం జరగబోతోంది. పది సంవత్సరాలు అయిపోయింది, రాష్ట్రాలు విడిపోయి పన్నెండో సంవత్సరంలోకి వస్తూ ఉన్నాం. ఇప్పటికీ కూడా యువత ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం పక్క రాష్ట్రాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏంటి అని యువత ఇద్దరిని ప్రశ్నిస్తున్నారు. రామారావు గారు ఏం చెప్తారు ఈ విషయానికి సంబంధించి?
ఇక్కడ ఒక అంశం అండి, యువతకు ఉద్యోగాల కల్పనలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో కరోనాను ఎదుర్కొని కూడా ఆయన కల్పించినటువంటి ఉద్యోగాల అంశానికి వస్తే అది ఆంధ్రప్రదేశ్లో, నవ్య ఆంధ్రప్రదేశ్లో ఆల్ టైమ్ రికార్డు. ఏ విధంగా చూసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ సిబ్బందిని కానీ అట్లాగే
ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు చెప్పండి రామారావు గారు. మీరు మీరు ఐదు సంవత్సరాల్లో ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు?
సురేంద్ర గారు ఒక్క నిమిషం, నేను మీకు టైం ఇస్తాను. సురేంద్ర గారు
ఇటు అడ్డంకి ఉద్యోగాలు కాదు, మీరు మూటలు మోసేటువంటి మూటలు మోసే ఉద్యోగాలు కాదు, మీరు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు, ఎన్ని వేల మంది ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి.
సురేంద్ర గారు మీకు టైం ఇస్తాను, మీకు టైం ఇచ్చినప్పుడు మీరు మాట్లాడదురు. కానీ సురేంద్ర గారు మనకు మనకు అర్థవంతమైన చర్చ సాగాలి.
స్టేట్ క్వశ్చన్
సురేంద్ర గారు మనకు అర్థవంతమైన చర్చ సాగాలి. నేను మీకు టైం ఇస్తాను ఖచ్చితంగా.
ఇక్కడ ఒక అంశం అండి,
రామారావు గారిని మాట్లాడిద్దాం. రామారావు గారు చెప్పండి.
నేను అదే స్ట్రైట్ గా అడుగుతున్నానండి.
ఇక్కడ ఇక్కడ ముప్పై నాలుగు వేల ఇక్కడ ఒకటండి, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ముప్పై నాలుగు వేల నూట ఎనిమిది ఉద్యోగాలు ఇచ్చేటప్పటికి
సచివాలయం చెప్తారు, ఏదన్నా వస్తే సచివాలయం చెప్తారు, లేదంటే వాలంటరీ మూటలు మోసే వాలంటరీ ఉద్యోగాలు చెప్తారు. వాలంటరీ ఉద్యోగాలు మీరు పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు, అది పక్కన పెట్టండి. మీరు ఐదు సంవత్సరాల్లో ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు, ఎన్ని ఉద్యోగాలు తెచ్చారు, కంపెనీల పేర్లు చెప్పండి. మీ దగ్గర లిస్ట్ ఉంటే ఇన్ని కంపెనీలు తీసుకొచ్చామని company పేర్లు చెప్పండి మీకు, నేను చెప్తా కంపెనీ
Right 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 answer తీసుకుందాం.
చెప్తానండి.
పేర్లు.
రైట్ సురేంద్ర గారు ఆన్సర్ తీసుకుందాం. రామారావు గారు స్ట్రైట్ గా
అసలు ఇక్కడ ఒకటండి, ఎందుకు ఇప్పుడు సురేంద్ర నాయుడు గారికి మీ టీవీ అప్పచెప్పండి సరిపోతుంది, ఆయనే నిర్వహిస్తాడు టీవీని. సురేంద్ర నాయుడు గారు నిర్వహించాలనేటువంటి ఆ తపనలో వీళ్ళు ఎట్లా ఉన్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ప్రతిపక్షాలు కానీ ఏం చెప్పిన వినే పరిస్థితి లేదండి.
రామారావు గారు రామారావు గారు రామారావు గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాకు ఒక్క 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 టైం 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 ఇవ్వండి.
చెప్పండి,
ఒక బాధ్యత గల మీడియాగా inews ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ యువత కోసం ఈ డిబేట్ను నిర్వహిస్తోంది. ఖచ్చితంగా అక్కడి ఉపాధి అవకాశాలు మెరుగవ్వాలి, కంపెనీలు రావాలి, యువత భవిష్యత్తు మారాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ డిబేట్ నిర్వహిస్తుంది. సో ఆ యువతకు ఉపాధి కల్పించే భాగస్వామ్యంలో ఒక అధికార పక్షం బాధ్యత, ప్రతిపక్షం బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. సో రామారావు గారు అడిగిన క్వశ్చన్, గత ఐదేళ్లలో మీరు ఎన్ని ఉద్యోగాలు తీసుకొచ్చారు, ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారని అడుగుతున్నారు. దానికి ఏం చెప్తారు మీరు?
నేను చెప్తున్నానండి, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ముప్పై నాలుగు వేల నూట ఎనిమిది ఉద్యోగాలు మాత్రం ఇచ్చారు.
యా
జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం నాలుగు లక్షల తొంభై మూడు వేల ఉద్యోగాలను ఈ రాష్ట్రంలో కల్పించి పర్మనెంట్ ఉద్యోగాలు రెండు లక్షల పదమూడు వేల ఆరు వందల అరవై రెండు మందికి ఇచ్చారు. దాంతో పాటు యాభై ఎనిమిది వేల మంది ఆర్టీసీ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేశారు. అట్లాగే ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ లో కానీ అన్నింటిలో కూడా మనం ఆశించిన దానికంటే ఎక్కువగా ఆయన గ్రోత్ తీసుకొచ్చారు.
ఎన్ని పేర్లు చెప్పండి రామారావు గారు,
కరోనా
ఒక్క నిమిషం
మీరు తీసుకొచ్చిన
హీరో హోండా,
ఒక్క నిమిషం సురేంద్ర గారు సురేంద్ర గారు కంప్లీట్ చేయనివ్వండి.
కంపెనీ పేర్లు చెప్పండి.
జిందాల్ కానీ, ఆదిత్య బిర్లా గ్రాసిమ్
సురేంద్ర గారు మీకు టైం ఇస్తాను.
ఆయన తీసుకొచ్చిన
కానీ,
సురేంద్ర గారు మీకు టైం ఇస్తాను.
కంపెనీ పేర్లు చెప్పమంటున్నాను నేను.
వందలాది కంపెనీలు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టించారండి. ఈయన తెలియదు, సురేంద్రనాథ్ గారికి తెలియదు. ఈయన ఎక్కడో చిత్తూరు దగ్గర ఉంటారు.
పేర్లు చెప్పండి రామారావు గారు, మీరు పేర్లు చెప్పండి, ఎన్ని కంపెనీలు పేర్లు చెప్పండి.
ఇక్కడ కాపుల పాడు అంటాడు, కాపుల పాడును పట్టుకొని అసలు ముప్పై ఐదు లక్షలకి ఎకరం వైజాగ్లో ఎక్కడుందండి భూమి? మీరు అదేమంటే ఎవరికైనా ఇప్పిస్తామంటున్నారు.
కాపుల పాలన నేను తీస్తాను, మీరు తీసుకుంటారా? నేను తీసిస్తాను, ఇప్పుడు తీసుకుంటారా మీరు?
ఇది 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 అసంబద్ధమైనటువంటి వాదన.
నేను రేపు ఇప్పిస్తా, మీరు తీసుకుంటారా?
నేనేమంటున్నానంటే మీరు వర్షా కంపెనీ అనే ఒక డొల్ల కంపెనీకి భూములు కేటాయించింది వాస్తవా కాదా అది చెప్పండి. అట్లాగే టీసీఎస్ కి
ఆ డొల్ల కంపెనీని నిరూపించమని చెప్తున్నారు కదా రామారావు గారు. ఆ డొల్ల కంపెనీ అనేది నిరూపిస్తే ఆ డొల్ల కంపెనీ అనేది నిరూపిస్తే nara lokesh రాజీనామా చేస్తా అని చెప్తా ఉన్నారు.
డొల్ల కంపెనీ నిరూపించాం కదండి, రెండున్నర రెండున్నర మాసాల లోపు దానికి సరైనటువంటి కార్యాలయం లేనటువంటి కంపెనీ అది నిరూపించాము ఆల్రెడీ. ఆయన ఇంకా ఎక్కడ ఉన్నాడో మాకు అర్థం కావట్లా. ఆల్రెడీ నిరూపించాము, మొత్తం డాక్యుమెంట్స్ అంతా కూడా ఆన్లైన్ లో తీసి మొత్తం కూడా ప్రజెంటేషన్ చేశాం కదా. కావాలంటే ఆయన కూడా కావాలంటే ఆయన తెలియకపోతే ఒక సెట్ పంపించమంటే పంపిస్తాం మీ ద్వారా.
రైట్,
నేనేమంటున్నానంటే వీళ్ళు అన్ని అబద్ధాలండి, ఇక్కడ అబద్ధాలు మాట్లాడటానికే కూర్చొని ఉన్నారు. ఊర్సా కంపెనీకి అరవై ఎకరాలు భూమి కేటాయించిన మాట వాస్తవం. అట్లాగే ఆ ఏదైతే పవన్ కళ్యాణ్ ఫ్రెండ్ టీజీ విశ్వప్రసాద్ అనేటటువంటి వ్యక్తికి పన్నెండు వందల ఎకరాలు ఈ స్కూటర్లు, ఎలక్ట్రానిక్ స్కూటర్ల పరిశ్రమ పెడతానంటే ఆయన సినిమా సినిమా ఫీల్డ్ వాస్తవంగా పవన్ కళ్యాణ్ తోటి కలిసి సినిమాలు నిర్మించేటటువంటి వ్యక్తికి పన్నెండు వందల ఎకరాలు కట్టబెట్టిన మాట వాస్తవం.
నేను ఇస్తాను సురేంద్ర గారు, ఇస్తాను. ప్లీజ్ ప్లీజ్ కంప్లీట్ చేయండి రామారావు గారు, మీ మీ వర్షన్ కంప్లీట్ చేయండి.
అట్లాగే టీసీఎస్ కు తొంభై తొమ్మిది పైసలకి కట్టబెట్టినటువంటి మాట వాస్తవం. పదిహేడు మెడికల్ కాలేజీలు మేము తీసుకొస్తే వాటిలో సీట్లు ఇస్తామంటే సెంట్రల్ గవర్నమెంట్ వద్దని లేఖ రాసింది వాస్తవం కాదా? ఈ రకంగా పోర్ట్లు మేము నిర్మిస్తే మేము కాదు మేము నిర్మించామని చెప్తారు. జిఎస్టి కౌన్సిల్ సమావేశంలో వీళ్ళ ఆర్థిక మంత్రి ఒక శాతం వరద సెస్సు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా పెంచమని అడిగిన మాట వాస్తవమా కాదా?
రైట్ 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 రామారావు గారు, రైట్ రామారావు గారు, రామారావు గారు మీ క్వశ్చన్స్కి ఆన్సర్ తీసుకుందాం.
ఎన్ని అబద్ధాలు అనమాట. ఈ రోజు కూడా ఉచిత ఇసుక అన్నారు, ఎక్కడ ఉచిత ఇసుక లభ్యం అట్లా.
రైట్
అట్లాగే ఊరూరా బెల్ట్ షాపులు, వీళ్ళ బండారం బయట పెడితే అరగంట సరిపోతుందండి.
రైట్ రామారావు గారు, రామారావు గారు మళ్ళీ టాపిక్ డైవర్ట్ అవుతుంది, టాపిక్ డైవర్ట్ అవుతుంది. మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను సురేంద్ర గారి నుంచి ఆన్సర్ తీసుకునే ప్రయత్నం చేస్తా.
చెప్పాం కదండి, మేము మేము ఉద్యోగాలు
మీ మీరు వెయిట్ చేయండి సురేంద్ర
సార్
ఇచ్చామని చెప్పాం కదా, నాలుగు
గారు,
సార్
లక్షల తొంభై మూడు వేల ఉద్యోగాలు కల్పించామని సూటిగా
సురేంద్ర గారు
సార్ ఒక్క ఒక్క సెకండ్, ఒక్క నిమిషం టైం ఇస్తే క్లియర్ గా నేను చెప్తా.
చెప్పాము.
యా చెప్పండి.
ఇప్పుడు మేము రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో వందలాది కంపెనీలు పేర్లతో సహా చెప్తా నేను, వందలాది అనేసి నేను ఊరికే చెప్పను, పేర్లతో సహా Isuzu, Micromax, Dixon, Oppo, Hero Honda, Apollo Tyres, ఇలా చెప్పుకుంటూ పోతే టీసీఎల్, ఈ కియా కంపెనీ, ఇలా చెప్పుకుంటా పోతే వంద కంపెనీల పేర్లు నేను చెప్పగలను. రామారావు చెప్పగలరా? రామారావే కాదు, వైసీపీ వాళ్ళు చెప్పగలరా ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారని? హీరో హోండాకైతే హీరో హోండా
మీరు చెప్పింది ఏడే వంద చెప్పలేము.
రామారావు గారు ఒక్క నిమిషం, మళ్ళీ మీ టైం
కంపెనీకి అయితే
ఐదు శాఖలు మాయి మళ్ళీ.
ఇస్తానండి.
హీరో హోండా హీరో హోండా కంపెనీకి అయితే మూడు రాష్ట్రాలు పోటీ పడితే మూడు రాష్ట్రాల పోటీని తట్టుకొని ఈ రాష్ట్రానికి హీరో హోండా కంపెనీని తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కియా కంపెనీ కియా కంపెనీ ఎడారి ప్రాంతం అనంతపూరు, అలాంటి ప్రాంతానికి కియా కార్ల కంపెనీ తీసుకొచ్చి అక్కడ మెరుగైన వసతులు కల్పించి వాళ్ళకి దగ్గరుండి కంప్లీట్ చేసి ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మాకు తిరుపతి కూతవేటు దూరంలో ఎయిర్పోర్ట్ దగ్గర ఎయిర్పోర్ట్ దగ్గర టీసీఎల్ కంపెనీ కానీ, డిక్సన్ కానీ, మైక్రోమాక్స్ కానీ, ఒప్పో కానీ, అపోలో టైర్స్ కానీ ఇవన్నీ పక్కన పెడితే కేంద్ర సంస్థలు కేంద్ర సంస్థలు ఐఐటి, ఐజర్, ఐఎస్ఆర్, అదేవిధంగా పాక పాకశాస్త్ర యూనివర్సిటీ, ఇలా ఎన్నో యూనివర్సిటీలు తీసుకొచ్చిన ఘనత మాది. ఈ ఐదు సంవత్సరాలలో మేము ఇచ్చినటువంటి కంపెనీకి సెటప్ బాక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఏదైతే రిలయన్స్ వాళ్ళు సెటప్ బాక్స్ తయారు చేసేదానికి వాళ్ళకి యాభై ఎకరాలు మేము కేటాయిస్తే వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసేదానికి లేట్ అయితే వీళ్ళకి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కంపెనీ పారిపోయి పరిగెత్తిపోయింది వీళ్ళ దగ్గర నుండి. ఇలా ఏ కంపెనీలైనా వీళ్ళని చూసి వీళ్ళ ధన దాహానికి పారిపోయి పరిగెత్తా ఉన్నాయి కానీ వచ్చిన కంపెనీని కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి, దుస్థితిలో మీ వైసీపీ పార్టీ ఉన్నింది గత ఐదు సంవత్సరాలలో. ఏది కూడా కాకపోతే వీళ్ళు ఏం చెప్తారంటే రామారావు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఏదో వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చేసి వీళ్ళ కార్యకర్తలకు వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చి మేము సంఘాలు గుద్దుకొని మేము లక్ష ఉద్యోగాలు వాలంటీర్లకు ఇచ్చి వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చినాం అంటారు. మూటలు మూసే ఉద్యోగాలు ఎవరికి కావాలండి? అది కాదు కావాల్సింది. డిగ్రీ ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళకి యాభై వేలు లక్ష రూపాయల జీతం తీసుకునే స్థాయికి తీసుకురావాల్సినటువంటి ఉద్యోగాలు కల్పించాలా, అది చేయాలా మీరు. కానీ ఐదు సంవత్సరాలలో మీరు మీ ధనదాహానికి తిరుపతి కూతవేటు దూరంలో అమర్ రాజా కంపెనీ దాదాపు ఏడు వేల మంది డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా పదివేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి అమర్ రాజాను కూడా మీ ధనదాహానికి పారిపోయి తెలంగాణకి వెళ్ళిపోయా, సగం ఇట్లా కర్ణాటకకి వెళ్ళిపోయా. ఇట్లా వచ్చిన కంపెనీలు కూడా మీరు తరిమేసి మళ్ళా మీరు ఏదో మేము తెచ్చేసినాం కంపెనీలు, మేము ఉద్యోగాలు ఇచ్చేసినాం అని సంకలు గుద్దుకుంటే ఎందుకండి?
సురేంద్ర గారు,
మీరు ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి, ఏమి చేయలేదు కాబట్టి నూట యాభై ఒకటి నుండి పదకొండుకు పడ్డారు.
సురేంద్ర గారు, సురేంద్ర గారు, సురేంద్ర గారు,
ఇంకన్నా మారండి. మళ్ళా ఇప్పుడు మీరు గంజాయి బ్యాచీలను ప్రమోట్ చేయడం కోసం, గంజాయి బ్యాచీలని ప్రచారం చేయడం కోసం మాట్లాడుకునేది వేస్ట్ కదా.
సురేంద్ర గారు, మళ్ళీ మళ్ళీ గంజాయి బ్యాచ్ గంజాయి బ్యాచ్ గురించి వద్దు, గంజాయి బ్యాచ్ గురించి తర్వాత మాట్లాడదాం. గంజాయి బ్యాచ్ గురించి తర్వాత మాట్లాడదాం. ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి జగనే విమర్శించారు, ఉర్సా భూములు ఎకరము రూపాయికే కట్టబెట్టారు అంటే అభివృద్ధి పైకి చూపిస్తూ భయంకరమైన అవినీతి చేస్తున్నారని చెప్పి సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి చెప్తూ ఉన్నారు. ఏం చెప్తారు ఆ ఒక్క వర్డ్కి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు డైరెక్ట్ డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి ఆరోపణ చేశాడు కదా, ఆరోపణ కట్టుబడి ఉండమంటున్నా.
Yeah
ఆరోపణ కట్టుబడి ఉంటే మీ దగ్గర ఆధారాలు ఉంటే తీసుకురండి, నా దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయని చూపించండి.
right
మా లోకేష్ బాబు గారు రాజీనామా చేస్తానంటున్నారు కదా, రాజీనామా చేస్తాడు, మీ సవాళ్ళను స్వీకరిస్తారు. మీకు దమ్ముంటే ఆ సవాళ్ళను స్వీకరించండి. మేము ఒక రూపాయికి ఎక్కడైనా కానీ మేము భూములు ఇచ్చుంటే ఒక రూపాయికి ఇచ్చినాడని ఏదైనా ఇచ్చుంటే ఒక పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ డౌన్లోడ్ చేసుకోండి. ఆన్లైన్ లో పెట్టుంటారు కదా పేపరు, ఆ పేపర్ డౌన్లైన్ డౌన్లోడ్ చేసుకొని మీ సాక్షిలోనే చూపించండి. అట్ట కూడా మీ సాక్షిలోనే ఈ మాదిరి చేశారని చెప్పండి. ఊరికి ఆరోపణలు చేయడం ఎందుకండి?
right right
Pakistan లాగా మొన్న Pakistan కూడా అదే కదా, ఇండియాను మేము గెలిచేసినాం మేము గెలిచేసినాం, ఇండియాలో పది రేపలు విమానాలు కూలగొట్టేసినాం కూలగొట్టేసినాం అని చెప్పింది.
right conclude చేయండి, కంక్లూడ్ చేయండి సురేంద్ర గారు, ప్లీజ్ కంక్లూడ్.
పాకిస్తాన్ కు జగన్మోహన్ రెడ్డికి డిఫరెన్స్ ఏమున్నది?
సురేంద్ర గారు please conclude. Right
Pakistan Jaganmohan Reddy రెండు ఒకటే.
right please conclude.
ఇదే ఇక్కడ నిమిషం అండి,
Right, మొత్తంగా రామారావు గారు రామారావు గారు చెప్తుంటే ఏంటి అంటే, మేము అభివృద్ధి చేస్తూ ఉంటే, భూముల్ని ప్రభుత్వాలకు కట్టబెడుతూ ఉంటే, పరిశ్రమల కోసం ప్రభుత్వ భూముల్ని మేము కట్టబెడుతూ ఉన్నాము, ఆ ప్రభుత్వాలకు రాయితీలు ఇస్తున్నాం, ఆ ప్రభు ఆ పరిశ్రమలు ఇక్కడ స్థాపిస్తూ ఉంటే మీకు కడుపు నొక్కి కడుపు నొప్పి ఎక్కువైపోయి మాపై విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు, అంతేకాని నిజంగా అందులో వాస్తవం లేదు అని చెప్తున్నారు. ఏమంటారు?
ఇక్కడ ఒకటండి, విమర్శలు చేసిన తర్వాత శ్వేతపత్రం విడుదల చేయవచ్చు కదా. ఏ కంపెనీకి ఏ లెక్కన భూమికి మేము కేటాయించామైంది. మనం విద్యుత్ కొనుగోలు ఒప్పందం కూడా చూసామండి ఈ మధ్య. జగన్మోహన్ రెడ్డి గారు రెండు నలభై తొమ్మిది పైసలు అయితే వీళ్ళు నాలుగు అరవై కొన్నారు, ఆ దాన్ని సమర్థించుకుంటారు. నేనేమంటున్నానంటే ఉద్యోగాల విషయాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం ప్రతి సంవత్సరం, నాలుగు లక్షల ఉద్యోగాలు చొప్పున ఐదు సంవత్సరాల్లో ఐదు నాలుగులు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నటువంటి హామీ ఏమైంది? అట్లాగే నిరుద్యోగ భృతి, ఏదైతే ఉద్యోగం లేకుండా ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి ఏటా కూడా ముప్పై ఆరు వేలు అంటే ప్రతి నెల కూడా ముప్పై ఆరు వేలు అంటే మూడు వేలు చొప్పున ప్రతి నెల మేము నిరుద్యోగ భృతి ఇస్తామన్నటువంటి హామీ ఏమైంది?
మీరు అడిగే ప్రశ్న ఒకటి, రామారావు చెప్పేది ఒక ప్రశ్న, సమాధానము.
వీళ్ళకి అడిగింది అదేనండి, నిరుద్యోగ భృతి ఉద్యోగాలకు సంబంధించింది కదా.
ఇప్పుడు అది చెప్పాలంటే మళ్ళీ నాకు టైం కావాలి కదా.
సురేంద్ర నాయుడు, నీకు మైండ్ ఉందా లేదా బాబు?
ఆయన ఆరోపణ చేస్తే ఆఫ్ చేసుకుని పోతే కుదరదు కదా.
నేను మాట్లాడుతున్న ఉద్యోగాల గురించేను, ఎందుకు నువ్వు కల్పించుకుంటావు?
రైట్ రైట్
నాకు అర్థం కావట్లా, నీకు భయం ఎందుకు?
అట్లా కాదు, మీ మీరు
నువ్వు మాట్లాడాలి తప్పు.
రామారావు గారు రామారావు గారు
చెప్తానేది ఇప్పుడు కంపెనీకి భూములు
అసలు నువ్వు నువ్వేం మనిషివే కదా, నువ్వు నువ్వు
రామారావు గారు
కేటాయించారా లేదా అని
మాట్లాడుతుంటే
రామారావు గారు
అడుగుతున్నారు.
నేను కామ్గా ఉన్నాను కదా,
ప్లీజ్ కంక్లూడ్. రామారావు
మీరు అది
ఎందుకు
గారు ప్లీజ్ కంక్లూడ్.
చెప్పండి.
నువ్వు ఇంటర్ ఇంటరప్ట్ అవుతావు?
అది చెప్పకుండా మీ దగ్గర ఆన్సర్
రామారావు గారు ప్లీజ్ కంక్లూడ్.
ఒకటండి, ఆయన మాట్లాడాడు, ఎటెటో తీసుకెళ్లి మాట్లాడతాడు, అయినా నేను
లేకుండా మీరు డిబేట్ అయిపోతే ఎట్లా? డిబేట్ కావద్దండి
Right right
కామ్గా ఉన్నాను కదా. నేను మాట్లాడుతుంటే మధ్యలో ఎందుకు
కాదు రామారావు గారు, మీరు డిబేట్ కావద్దండి,
Ramarao గారు ప్లీజ్ కంక్లూడ్.
నీకు ఇరిటేషన్? ఎందుకు
సబ్జెక్ట్ డిబేట్ కావద్దండి.
రామారావు గారు ప్లీజ్ కంక్లూడ్.
మీరు ఇరిటేషన్ అండి?
ఈ సబ్జెక్ట్ అడిగారు, ఈ సబ్జెక్ట్ కన్సల్ట్
మీరు ఆక్సిటోసిన్ ఇంజక్షన్
సురేంద్ర గారు
అవ్వండి.
తోటి వస్తారు చేసుకొని,
ఇంకొక సబ్జెక్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్
సురేంద్ర గారు
చేప సూదులు ఇంజక్షన్లు,
మాట్లాడతాం మనం.
సురేంద్ర గారు వాయిస్ తీసుకుందాం. రామారావు గారు ప్లీజ్ conclude.
జంతువులకు పొడిచే ఇంజక్షన్లు పొడుచుకొని వస్తారు. మీరు ఏం చేద్దాం చెప్పండి? మీతో ఎందుకు ఇంటరప్ట్ అవుతారు అర్థం కావట్లే.
Yeah please conclude Ramarao గారు.
ఒకటండి, నేను చెప్తున్నటువంటి సబ్జెక్టు ఉద్యోగాలకు సంబంధించిందా కాదా? సురేంద్ర నాయుడు గారు ఇది అర్థం చేసుకోవాలి. నేనేమంటున్నానంటే నిరుద్యోగ భృతి ఇస్తామన్నది ఎందుకు ఇవ్వలేదు? మీ నాయకుడిని అడగవయ్యా, నీకు నాయకత్వం పెరుగుతుంది ప్రజల్లో, మీ నాయకుడిని అడుగు, నువ్వు ఇచ్చినటువంటి హామీని ఎందుకు అమలు చేయట్లేదయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకు అమలు చేయట్లేదయ్యా లోకేష్ గారు, ఎందుకు అమలు చేయట్లేదు పవన్ కళ్యాణ్ గారు అని అడగండి. అట్లాగే ప్రతి ఏటా నాలుగు లక్షల చొప్పున ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఏ ఒక లక్ష కూడా ఇవ్వలేదు కదా, సంవత్సరం గడిచింది, ఒక లక్ష కాదు కదా పదివేల మందికి కూడా ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదని మీ పార్టీలో ప్రశ్నించండి.
ఆ ఉద్యోగాల కల్పనకే కంపెనీలు తీసుకొస్తున్నామని చెప్తున్నారు రామారావు గారు.
మీ విలువ పెరుగుతుంది.
రామారావు గారు రామారావు గారు
మీరు మాట్లాడి ఇక్కడికి వచ్చి ఏదేదో అసందర్భమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే మీ నాయకత్వ లక్షణాలు కానీ ఏం మెరుగవు, అది గుర్తుపెట్టుకోండి దయచేసి.
రామారావు గారు వాళ్ళు చెప్పేది ఏంటి అంటే ఆ ఉద్యోగాలు మేము ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ నెరవేర్చాలనే కంపెనీలు తీసుకొస్తున్నాం, ఆ కంపెనీలకు భూములు కట్టబెడుతున్నాం అనేది సురేంద్ర గారి వాదన.
చెప్పండి.
లోకేష్ చెప్పేది కూడా అదే మాట.
అసలు దానికి దీనికి సంబంధం లేదండి. అది అది అవినీతికి సంబంధించినటువంటి కార్యక్రమం, ఉద్యోగాల కార్యక్రమం ఇది వేరు, ఇది సపరేట్. ఇప్పుడు ఊర్సా అనేటువంటి కంపెనీ ఎక్కడైనా సరే నీకు అసలు చేసేటటువంటి అవకాశం ఉందో చెప్పండి, చెప్పమనండి.
Right, please conclude. Right sir,
అట్లాగే ఎలక్ట్రానిక్ స్కూటర్ల కంపెనీ కూడా డూపే కదా, పవన్ కళ్యాణ్ స్నేహితుడు టీజీ విశ్వప్రసాద్ కంపెనీ కూడా అది కూడా సూట్ కేసు కంపెనీ, డూప్ కంపెనీ కదా.
right
ఈ డూప్ కంపెనీలకి ఉద్యోగాలకు ముడిపెట్టి ఇది మోకాళ్ళకి అదేదో అంటారండి, ఇంటర్వ్యూ కూడా
సార్ వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు సార్, వాళ్ళు ఏదో
right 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 right
విన్నట్టుంది.
మాట్లాడతారు.
ఇది ఇది దుర్మార్గమైనటువంటి విషయము.
right right మనకు టైం టైం అయిపోయింది. రామారావు గారు రామారావు గారు ప్లీజ్ కంక్లూడ్.
వీళ్ళకి స్ట్రైట్ స్ట్రైట్ గా ఆన్సర్ లేదండి.
రైట్ రైట్ మొత్తంగా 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 right right please
తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం దగ్గర దగ్గర నిరుద్యోగ వృత్తి గురించి కానీ ఉద్యోగులకు ఉద్యోగాలకు కల్పన గురించి కానీ స్ట్రైట్ గా ఆన్సర్ లేక వీళ్ళు వీళ్ళు తప్పుదారి పట్టిస్తున్నారు మనల్ని, అంతే.
ప్లీజ్ కంక్లూడ్ రామారావు గారు. రైట్, సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు అయితే రావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు కానీ ప్రతిపక్షాలు కానీ ఆ కంపెనీలు వచ్చేందుకు మార్గం సుగమం చేసుకోవాలి. ప్రజలందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. యువత ముఖ్యంగా పక్క రాష్ట్రాలకు వెళ్లి ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. రానున్న రోజుల్లో బాధ్యత గల ప్రతిపక్షంగా అధికార పక్షానికి సలహాలు ఇస్తూ రానున్న రోజుల్లో కంపెనీలు తీసుకొచ్చే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. ఆ ప్రభుత్వాలు కూడా మంచి కంపెనీలను తీసుకొచ్చి యువత బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని మనమందరం కోరుకుందాం. చర్చలో పాల్గొన్న రామారావు గారికి, సురేంద్ర గారికి.